పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు వారికి దాహం అయితే ధర్మరాజు ముందున్న నకులుణ్ణి మంచినీళ్ళ కొరకు పంపించిండట. వెళ్ళిన నకులుడు ఎంతకు రాకపోయేసరికి ఒకరి తర్వాత ఒకరిని మిగతా ముగ్గురిని కూడా పంపించిండట. నలుగురు కూడా ఎంతకు రాకపోయేసరికి తనే వాళ్ళని వెతుకుతూ వెళ్ళిండట. దగ్గరలో ఒక కొలను దగ్గర వాళ్ళు పడిపోయి ఉన్నారట. అతను ఎంతో దుఃఖంతో బాధపడుతూ ఉండగా ఆకాశవాణి నుండి అతనికి కొన్ని మాటలు వినిపించినాయట. అంటే ఒక యక్షుడు మాట్లాడిండు ఆ మాటలు. ధర్మరాజా, నీ తమ్ముళ్ళు నలుగురు అహంకారంతో నేను చెప్పిన మాట వినకుండా నీళ్లు తాగే ప్రయత్నం చేసిండ్రు, అందుకని వాళ్ళు నలుగురు చనిపోయిండ్రు. మరి నువ్వైనా నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పు అని అన్నాడట. అంటే సరే అడగండి అన్నాడట ధర్మరాజు. ఈ యక్షుడు అడిగిన ప్రశ్నలు: లోకాన్ని కప్పి ఉంచినది ఏది అంటే అజ్ఞానం. లోకానికి దిక్కు ఎవరు అంటే సత్పురుషులు. జ్ఞానం అంటే ఏమిటి అంటే మంచి చెడు తెలుసుకోగలగడం అంతే కదా. మంచి ఏది చెడు ఏది అని తెలుసుకున్న వాళ్ళే జ్ఞానవంతులు. ధైర్యం అంటే ఏమిటి అంటే ఇంద్రియ నిగ్రహం. పండితులెవరు? ధర్మం తెలిసిన వారు. అహంకారం అంటే ఏమిటి? అజ్ఞానమే అహంకారం. డంబం అంటే ఏమిటి అంటే తన గొప్పలు తానే చెప్పుకోవడం. నరకం ఎవరు అనుభవిస్తారు అంటే ఇస్తానని ఆశ పెట్టి సహాయం చేయనివాడు, వేదాలను, ధర్మశాస్త్రాలను, పితృదేవతలను, దేవతలను దూషించేవాడు, దానం చెయ్యనివాడు, వీళ్ళు నరకానికి పోతారట. బ్రాహ్మణత్వం ఇచ్చేది ఏది అంటే ప్రవర్తన. ప్రవర్తన మాత్రమే అతనికి బ్రాహ్మణత్వాన్ని ఇస్తుందట. ఈ విధంగా ధర్మరాజు యక్షుడు అడిగిన ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పిండు. యక్షుడు 72 ప్రశ్నలు అడిగిండు. అడిగితే అన్నిటికీ ధర్మరాజు చక్కగా సమాధానాలు చెప్పిండు. మిగతా ప్రశ్నలను తర్వాతి వీడియోలో చూద్దాం. ఏమంటారు?